జాతీయ రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే, నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి chandrababu గారికి ఆ ప్రమాణ స్వీకారానికి ముందే ఇంకొక కీలక పదవి కూడా వరించబోతూ ఉండడమే ఈ చర్చకు కారణంగా కూడా తెలుస్తోంది. మరి ఏమిటి ఆ పదవి, ఏ రకంగా రాబోతోంది, అసలు దానివల్ల ఏమిటి ప్రయోజనం అనేటువంటి అంశాన్ని కూడా చూస్తే, ముఖ్యంగా ఏదైతే ఎన్డీఏకి అంటే నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఏదైతే ఉందో ఆ అలయన్స్కి కన్వీనర్గా chandrababu వ్యవహరించాలి అంటూ ఇప్పటికే ఆ పార్టీ అగ్రనేతలైనటువంటి ప్రధాని నరేంద్ర మోడీ అలాగే అమిత్ షా కూడా ఫోన్ ద్వారా chandrababu తోటి సంప్రదింపులు జరిపి ఈ అంశం పైన చర్చించినట్లుగా కూడా సమాచారం అంతా ఉంది. ఈ నేపథ్యంలోనే బీజేపీ కీలక నేత అయినటువంటి సిద్ధార్థనాథ్ సింగ్ కూడా ఆయన కూడా ఈ రోజున chandrababu గారిని కలుస్తున్నారు. అదే క్రమంలో chandrababu, సిద్ధార్థనాథ్ సింగ్ అలాగే పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురు కూడా భేటీ కాబోతున్నట్లుగా కూడా కొన్ని ప్రచారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ ఎన్డీఏ కన్వీనర్ అనేటువంటిది ఎంతో కీలకమైనటువంటి పదవి. దీని ద్వారా ఏదైతే జాతీయ రాజకీయాల్లో మళ్ళీ chandrababu గారు చక్రం తిప్పేటువంటి అవకాశం ఉంది. అలాగే జాతీయ స్థాయిలో chandrababu అనేటువంటి వ్యక్తికి ఎలాంటి ఇమేజ్ ఉందో అందరికీ తెలుసు. అలాగే ఆ క్రమంలోనే పూర్వ వైభవం, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారం కోల్పోయినటువంటి క్రమంలో కాస్త chandrababu గారికి ఉన్నటువంటి ప్రభావం కొంత తగ్గినట్లుగా కనిపించినప్పటికీ కూడా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏదైతే ప్రభంజనం సృష్టించారో దీంతో మళ్ళీ ఈ రోజున జాతీయ స్థాయిలో రాజకీయాల్లో చక్రం తిప్పేందుకు chandrababu ఎన్డీఏ కన్వీనర్గా వ్యవహరించాలి అంటూ కూడా ఈ రోజున బీజేపీ నాయకులు నేరుగా వాళ్ళు కబురు పంపడం అనేటువంటిది కూడా ఇదొక కీలకమైనటువంటి పరిణామం. అయితే భారతీయ జనతా పార్టీ తోటి తెలుగుదేశానికి కానీ chandrababu నాయుడు గారికి కానీ ఉన్నటువంటి మైత్రి, ఆ బంధం అనేటువంటిది ఈ రోజున కాదు, ఎన్నో దశాబ్దాలుగా ఈ మైత్రి కొనసాగుతా ఉంది. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారిని ప్రధానమంత్రిని చేసేందుకు ఆనాడే chandrababu నాయుడు గారు ఎన్డీఏ కన్వీనర్గా వ్యవహరించారు. ఆ తర్వాత ఏ రకంగా సక్సెస్ అయ్యారు అనేటువంటిది కూడా మనం చూసాం. ఆ రోజున వాజ్పేయి గారిని ప్రధానిని చేసినటువంటి ఏదైతే గనక ఆ ప్రక్రియ ఉందో అందులో కూడా chandrababu గారి పాత్ర చాలా కీలకమైనటువంటిది. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చూసుకుంటే తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత ఏదైతే కొన్ని రాజకీయ కారణాల వల్ల తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ తోటి విభేదిస్తే విభేదించి ఉండవచ్చు, కానీ మళ్ళీ రెండు వేల పద్నాలుగు వచ్చేటప్పటికి ఎన్డీఏలో ఏ విధంగా తెలుగుదేశం భాగస్వామ్యమైంది, ఆనాడు కూటమిగా ఏ విధంగా chandrababu గారు అలాగే మోడీ గారు కలిసి ప్రచారం చేశారు, పవన్ కళ్యాణ్ గారు కూడా అందులో ఏ విధంగా భాగస్వామి అయ్యారు, ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా రెండు పార్టీలు అంటే ఇక్కడ రాష్ట్రానికి వచ్చేటప్పటికి తెలుగుదేశం భారతీయ జనతా పార్టీల ప్రభుత్వం, అలాగే అక్కడ జాతీయ స్థాయిలో కేంద్రంలో కూడా మనం చూసుకున్నట్లయితే ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం కూడా భాగస్వామ్యం కావడం, అదే క్రమంలో పెద్ద నోట్ల రద్దు ఏదైతే జరిగిందో ఆ సమయంలో కూడా ప్రధాని మోడీ chandrababu గారి సూచనలు ఏ విధంగా తీసుకున్నారు అంటే chandrababu గారి పైన జాతీయ స్థాయిలో ఉన్నటువంటి నమ్మకం, విశ్వాసం ఏ విధమైనటువంటిది అంటే ఆయన ముందు చూపు, ఆయన విజన్ ఎలా ఉంటుంది, chandrababu చేసేటువంటి ఆలోచనలు ఎలా ఉంటాయి, ఏ రకమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు, ఏ రకంగా ఆయన అభివృద్ధిని కానీ సంక్షేమాన్ని కానీ ఈ రెండింటినీ కూడా జోడెద్దుల బండి కింద ఏ విధంగా తీసుకెళ్తారు అనేటువంటిది జాతీయ స్థాయిలో అందరికీ తెలిసినటువంటి విషయమే. దాని కారణంగానే ఇవాల్టికి దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇవాల్టికి కూడా chandrababu నాయుడు గారిని రోల్ మోడల్గా తీసుకుని అక్కడ ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏవైతే అభివృద్ధి పనులు చేపట్టారో వాటిని ఒక కేస్ స్టడీగా తీసుకుని అనేక రాష్ట్రాల్లో ఇప్పటికీ కూడా వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా చూసాం. అదే క్రమంలో chandrababu గారు ఆయన విజన్ తోటి ఏ రకంగా అభివృద్ధి చేస్తారు, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారు, అసలు సమాజం కోసం ఆయన ఏ విధంగా ఆలోచిస్తారు, జాతి కోసం chandrababu గారు చేసేటువంటి కృషి ఏ విధమైనటువంటిది అనేటువంటిది అటు మోడీకి తెలుసు, అమిత్ షాకి తెలుసు. అలాగే జాతీయ స్థాయిలో అగ్రనేతలుగా ఉండేటువంటి అనేక మంది కీలక నేతలకు కూడా chandrababu గారి విలువ ఏమిటి, ఆయన విజన్ ఏమిటి అనేటువంటి తెలుసు. అందుకే నోట్ల రద్దు ఏదైతే గనక పెద్ద నోట్లు రద్దు చేసేటువంటి క్రమంలో కూడా ఆ రోజున డిమానిటైజేషన్ అప్పుడు కూడా ప్రధానిగా ఉంటున్నటువంటి నరేంద్ర మోడీ ఏకపక్షంగా నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా మనం చేసేటువంటి పని విషయంలో సరైనటువంటి విధానంలో అవి అమలు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో chandrababu గారి సలహాలు, ఆయన సూచనలు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. ఆ ఆ క్రమంలోనే ఇరువురి సమన్వయంతో నోట్ల రద్దు ఏ విధంగా జరిగింది, అందులో chandrababu గారి పాత్ర ఏ విధంగా ఉంది, ఆయన ఏ ఎలాంటి భూమికని పోషించారు అనేటువంటిది కూడా అందరికీ తెలిసిందే. ఇక అధికారం ఉన్నా అధికారం కోల్పోయినా అటు మోడీకి కానీ అమిత్ షాతో కానీ లేదంటే కనుక chandrababuకి కానీ వీళ్ళ ముగ్గురికి ఉన్నటువంటి అనుబంధం కూడా ఏ విధంగా కొనసాగింది అనేటువంటిది కరోనా సమయంలోనే మనం చూసాం. కరోనా వచ్చి మొత్తం యావత్ ప్రపంచమంతా కూడా అతలాకుతలం అయిపోతున్నటువంటి వేళ ఆనాడు chandrababu గారు దాని మీద నిపుణులతోటి చర్చలు జరిపి ఏ రకంగా ఏది ముందుకు తీసుకెళ్ళాలి, అసలు ఈ విపత్తుని ఏ విధంగా ఎదుర్కోవాలి అనే దానిపైన ఆయన కొంత థీసిస్ చేసి ఆ థీసిస్ని ప్రధాని నరేంద్ర మోడీకి అందించడం, మోడీ కూడా ఆ అంశంలో అసలు chandrababu గారితో మాట్లాడడం, అక్కడే chandrababu గారి విజన్ కానీ ఆయన విలువ కానీ ఎలా ఉంటుంది అనేటువంటిది అందరికీ మరొకసారి స్పష్టమైనటువంటి పరిస్థితి. ఆ తర్వాత కూడా అనేక సందర్భాల్లో ఏదైతే chandrababu గారి సూచనలు కావచ్చు, chandrababu గారి సలహాలు కావచ్చు, వాటిని తీసుకుని ఆయన అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఏదైతే chandrababu గారికి ఉన్నటువంటి విలువ అన్నది మాత్రం ఏనాడు తగ్గినటువంటి పరిస్థితి లేదు. ఈ క్రమంలోనే ఇప్పుడు ఏదైతే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి జాతీయ స్థాయిలో ముఖ్యంగా జాతీయ రాజకీయాలను నడిపేందుకు అంటే రెండు వేల పద్నాలుగులో ఆనాడు ఎన్డీఏ ఉన్నప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో ప్రధాని మోడీ మళ్ళీ రెండోసారి ప్రధాని అయిన తర్వాత ఎన్డీఏ అనేటువంటి మాట వినబడ్డది చాలా తక్కువే. అయితే ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ, బీజేపీ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం అనుకుంటూనే వచ్చారు తప్పితే ఎన్డీఏ అనేటువంటి మాట కొంత వినికిడి తక్కువగానే వినిపించినటువంటి పరిస్థితి. అలాంటి క్రమంలో ఇప్పుడు ఏదైతే గనక జాతీయ స్థాయిలో రాజకీయాల్ని నడిపేందుకు ఆ స్థాయి కలిగినటువంటి వ్యక్తిగా ఈ రోజున ఎన్డీఏ కన్వీనర్గా chandrababu గారు అయితేనే ఏదైతే ఇప్పుడు నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఉందో ఆ అలయన్స్ని బలోపేతపరిచేందుకు, అంటే మరొకసారి ఎన్డీఏని అధికారంలోకి తేవడం కానీ, ఇప్పటికే అక్కడ ఏదైతే గనక మోడీ భారతీయ జనతా పార్టీ పెద్దలుగా మోడీ కానీ అమిత్ షా కానీ ఒక టార్గెట్ పెట్టుకున్నారు, అబ్కీ బార్ చార్ సౌ పార్ అని చెప్పేసి అని నాలుగు వందల నాలుగు సీట్లు లక్ష్యంగా ఎన్డీఏని ఏదైతే ముందుకు తీసుకువెళ్తా ఉన్నారో ఈ క్రమంలో ఎన్డీఏ కన్వీనర్గా chandrababu ఉంటే అది ఖచ్చితంగా ఎన్డీఏ ఆ కూటమికి బలాన్ని చేకూరుస్తుంది. chandrababu గారి పైన ఉన్నటువంటి విశ్వాసంతో కూడా మిగిలిన పార్టీలు, మిగిలిన పక్షాలు ఏవైతే ఉంటాయో ఇప్పటికే ఎన్డీఏకి కొంత దూరమైనటువంటి పక్షాలు, ఆ పక్షాలన్నీ కూడా ఈ రోజున వచ్చి ఎన్డీఏలో చేరతాయి, మళ్ళీ ఎన్డీఏ బలం అనేటువంటిది పుంజుకుంటుంది. ఈ క్రమంలో వాళ్ళు ఏదైతే గనక లక్ష్యం పెట్టుకున్నారో అబ్కీ పార్ చార్ సో పార్ అని చెప్పి దాన్ని కూడా ఖచ్చితంగా ఆ లక్ష్యాన్ని చేరుకోవచ్చు అనేటువంటి ఆలోచనలో భాగంగానే ఈ రోజున chandrababu గారిని ఎన్డీఏ కన్వీనర్గా వ్యవహరించాల్సిందిగా ఏదైతే అటు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అగ్రనేతలుగా ఉన్నటువంటి మోడీ కానీ అమిత్ షా కానీ ఈ రోజున chandrababu కు ఫోన్ చేసి ఈ అంశాన్ని చెప్పినట్లుగా కూడా తెలుస్తోంది. అయితే దీనిపైన రానున్నటువంటి నలభై ఎనిమిది గంటల్లో ఆలోచించుకుని ఒక నిర్ణయం తీసుకుంటా అని కూడా chandrababu గారు ఇప్పటికే బీజేపీ పెద్దలకి చెప్పినట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే సిద్ధార్థనాథ్ సింగ్, భారతీయ జనతా పార్టీ జాతీయ నేత, కీలక నేత అయినటువంటి సిద్ధార్థనాథ్ సింగ్ కూడా ఈ రోజున ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి chandrababu ను కలవబోతా ఉన్నారు. ఈ క్రమంలోనే ఇప్పటికే ఎన్డీఏలో భాగస్వామి పక్షాలైనటువంటి తెలుగుదేశం, జనసేన ఈ రెండు పార్టీల అధినేతలతోటి కూడా ఏకకాలంలో సిద్ధార్థనాథ్ సింగ్ కూడా ఈ రోజున భేటీ కాబోతున్నట్లుగా విశ్వసనీయ వర్గాల నుంచి అయితే సమాచారం అంతా ఉంది. అయితే ఏదైతే ఎన్డీఏ కన్వీనర్గా వ్యవహరించాలి అంటూ chandrababu కు వచ్చినటువంటి ఈ కీలక పదవి, అంటే ఈ బాధ్యతలు చేపట్టాలంటూ వచ్చినటువంటి ఆఫర్ ఏదైతే ఉందో ఇది జాతీయ స్థాయిలో మళ్లీ chandrababu కి పూర్వ వైభవం తేబోతా ఉంది. ఏదైతే జాతీయ రాజకీయాల్లో chandrababu మరొకసారి చక్రం తిప్పబోతా ఉన్నారు అనే దానికైతే ఒక సంకేతంగా కనిపిస్తోంది. ఇది రాష్ట్రానికి కూడా, ఎందుకంటే అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో రేపు ప్రభుత్వం నడవాల్సి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎన్డీఏ కన్వీనర్గా chandrababu బాధ్యతలు తీసుకుని అక్కడ భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసి, అంటే ఎన్డీఏ కూటమిని మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చే దాంట్లో ఖచ్చితంగా chandrababu కీలక భూమిక పోషిస్తారు. కాబట్టి ఈ క్రమంలో రాష్ట్రానికి ఇప్పటి వరకు జరిగినటువంటి డ్యామేజ్ని కూడా కొంత మనం దాన్ని పూడ్చుకునేందుకు ఒక అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి chandrababu కి ఈ పదవి అనేటువంటిది ఎంతో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ముందే ఒక కీలక పదవి, ఒక బంపర్ ఆఫర్గా వచ్చినట్లుగా అయితే మాత్రం రాజకీయ విశ్లేషకులు కూడా అభిప్రాయపడతా ఉన్నారు. ఈ క్రమంలోనే ఏదైతే ఎన్డీఏ కన్వీనర్గా మరి chandrababu ఆ బాధ్యతలు చేపడతారా చేపట్టరా అనేటువంటి దానిపైన ఒక స్పష్టత రావాలి అంటే మాత్రం ఆయన తీసుకునేటువంటి నిర్ణయం పైనే ఆధారపడింది. కాబట్టి నలభై ఎనిమిది గంటలు ఏదైతే ఆయన భారతీయ జనతా పార్టీ పెద్దలకు చెప్పారో ఆ సమయం వరకు వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.